మమ్మల్ని బాగా అప్రిషియేట్ చేసేవాడు. ఒకసారి మా ఇంటికి వచ్చి, అయ్యగారు మేము ఒక ఇల్లు తీసుకున్నాము, మీరు కరెక్ట్గా వచ్చేసి 7:30కి ఇంటి తాళ్ళము తీయాలా అన్నాడు. ఎన్నింటికంట? 7:30కి. నాకు కొంచెం మోమాటం కాబట్టి నేనేం మాట్లాడా. తర్వాత పాస్టర్ గారితో అన్నాడు, మీరమ్మా 7:15కో లేకపోతే 7:40కో ఎప్పుడో తాళము తీయగానే పాలు పొంగించాలా అన్నాడు. ఏమన్నాడు? పాలు పొంగించాలా. ఈమె వెంటనే అన్నది, అదేంటన్నా పాలు పొంగించడం ఏంటి, ఎన్ని ఆచారాలు మనకు లేవు కదా, వాక్యం అమ్మ వాక్యంలో ఉన్నదిరా అన్నాడు. మాకు అర్థం కాల, అరే ఇన్ని సంవత్సరాల నుంచి బైబిల్ తీసుకున్నామే, పాలు పొంగించడం ఏంటంటే నా గిన్నె నిండి పొర్లుచున్నది అన్న అంట. ఎవరు? దావీదు. నా గిన్నె నిండి, చూసారా? అలా వాక్యాన్ని తిప్పుకుంటారు ఏ యాంగిల్లో.